అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు, పోటాపోటీగా సాగిన ముగ్గుల పోటీలు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఇందుకూరుపేట గ్రామంలో లోగిళ్లన్నీ రంగురంగుల ముగ్గులతో కళకళలాడాయి. ఈ వేడుకల్లో భాగంగా హెచ్వైఎఫ్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన సంస్కృతిని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే నిర్వహించినటువంటి ఈ పోటీల్లో చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. పోటీల అనంతరం విజేతలకు నిర్వాహకులు బహుమతులను ప్రదానం చేశారు. గెలుపోటముల కంటే మన సంప్రదాయాన్ని కొనసాగించడమే ముఖ్యమని తెలిపారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ తెలుగు యువత కార్యదర్శి సిగమాల సతీష్, దాసరి విజయ్ కుమార్, దాసరి మాల్యాద్రి, ఏదూరు మధు, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మండల మా గ్రామ ప్రజలకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు మా గ్రామంలో హెచ్వైఎఫ్ యూత్ ఆధ్వర్యంలో ఇందుకూరుపేట హరిజనవాడలో ఈ సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహించడం హెచ్వైఎఫ్ యూత్కి అభినందన తెలియపరుస్తున్నాం. అందులో భాగంగా జరిగిన ముగ్గుల పోటీల్లో చాలా చక్కగా మా గ్రామస్తులు పాల్గొని పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చి ఈ పండుగకు మరింత శోభ తీసుకొచ్చారు. దాన్ని బట్టి మరి మరొకసారి హెచ్వైఎఫ్ యూత్ని అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఈ హరిజనవాడ గ్రామంలో, ఈ గ్రామంలోని హరిజనవాడలో అంతా ఐక్యంగా ఉంటూ ఈ పండుగలు ఇంకా మున్ముందు సంతోషంగా జరుపుకోవాలని మరొకసారి హెచ్వైఎఫ్ యూత్ని అభినందిస్తూ మరొకసారి అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పండుగ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీడియా మిత్రులకి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గల్లా సురేఖ. ఒకరు గట్టిగా చప్పట్లు. గల్లా సూర్య.
భక్తుల శ్రీలత. ముసలి అనిత.
నా పేరు అనిత. మాది ఇందుకూరుపేట మండలంలోని ఇందుకూరుపేట గ్రామం, హరిజనవాడ నందు ఉన్నాము. ఈరోజు సంక్రాంతి సందర్భంగా దాసరి విజయ్ కుమార్ గారు మాకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. దానిలో నాకు 5వ బహుమతి వచ్చింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మండలం నుంచి మాట్లాడుతున్నాము. దాసరి విజయ్ గారు ఆ ముగ్గులు పోటీలు పెట్టారు. మాకు థర్డ్ ప్రైజ్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. గ్రామంలో దాసరి విజయ్ కుమార్ గారు ఇక్కడ ముగ్గులు పోటీలు నిర్వహించారు. ఇందులో నాకు మొదటి బహుమతి వచ్చింది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
పైకి చూపి.